Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, మరి రెండు రోజుల్లో రాఖీ పండుగ రాబోతుంది. మరి ఎక్కడ చూసినా మనకి ఈ రాఖీలు దర్శనమిస్తూ ఉంటాయి, ప్రత్యక్షమవుతూ ఉంటాయి. అయితే చర్చులలో కూడా చాలా మంది రాఖీలు కట్టుకొని కనబడుతున్న సందర్భాలు కూడా మన కళ్ళ ముందు తారసపడతాయి. అయితే ప్రియులారా, మరి క్రైస్తవులు రాఖీ పండుగ చేసుకోవచ్చా, లేకపోతే రాఖీ కట్టించుకోవటం కానీ కట్టడం కానీ మనం చేయవచ్చా అన్న విషయాన్ని మనం కూలంకషంగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రియులారా, బైబిల్ రాఖీ గురించి ఎక్కడ ఏ సమాచారము ఇవ్వలేదు. అది చేసుకోవచ్చని చేసుకోకూడదు అన్న నియమ నిబంధనలు ఏవి కూడా బైబిల్లో లేవు. అయితే ప్రియులారా, మనం దాన్ని పాటించాలా వద్దా అనేది తెలియాలంటే అయితే విషయము యొక్క మూలములోనికి వెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రాఖీ పండగ అనేది ఎలా వచ్చింది, దీని యొక్క మూలం ఏమిటి అని కనుక గమనిస్తే మన క్రైస్తవులకు సంబంధం లేని విషయాలు మాత్రమే కాక ఇది పూర్తిగా హిందూ పురాణాలతో ముడిపడి ఉన్నది అన్న విషయాన్ని గమనించాలి. అయితే ఎందుకు ఈ రాఖీ పండుగ జరుపుకుంటారు, దీని యొక్క మూలం ఏంటంటే రెండు మూడు ఇంకేంటి చెప్పాలంటే చాలా కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఒకటి రెండు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. మొదటి విషయము ఏమిటంటే, ఈ యొక్క కృష్ణుడి యొక్క మేనత్త ఎవరైతే ఉందో ఆవిడికి ఒక కుమారుడు జన్మిస్తాడు. అయితే ఆడు సలక్షణంగా కాక అలా అవలక్షణంగా అతడు జన్మించడం జరుగుతుంది. అంటే ఇతర బిడ్డల వలె కాక తేడాగా పుడతాడు. అయితే తేడాగా పుట్టిన తర్వాత ఆమెకు తెలపబడిన విషయం ఏమిటంటే, ఈ కుర్రవాడు మరి చక్కగా చేయబడతాడు. అయితే ఎవరైతే ఈ కుర్రాడిని చక్కగా చేస్తారో అతని చేతిలోనే ఈ కుర్రాడికి మరణం ఉంటుంది అని ఆమెకి తెలపబడుతుంది. అయితే ఒకరోజు శ్రీకృష్ణుడు వారింటికి రావటం జరిగింది. బిడ్డను తీసుకెళ్లి అతని చేతుల్లో పెట్టగానే మరి మామూలుగా మరి చక్కగా ఆ కుమారుడు మారిపోయాడు. అయితే మన బైబిల్ భాషలో చెప్పాలంటే స్వస్థత పొందాడు అనమాట. అయితే చక్కగా మారిపోయాడు. అది చూసి వెంటనే తల్లి భయపడుతుంది. ఏమనంటే, మరి స్వస్థత పొందుకున్నాడు కృష్ణుడి చేతుల్లో, మరి అతని చేతుల్లోనే ఇతనికి చావు ఉంటుందని మరి కృష్ణుడి దగ్గర నుండి మాట తీసుకునే ప్రయత్నం చేసినప్పుడు కృష్ణుడు చెప్పాడు, వీడు చేసిన వంద తప్పుల వరకు నేను క్షమిస్తాను, వంద తప్పులు దాటి ఇంకో తప్పు చేస్తే కనుక ఖచ్చితంగా సంహరిస్తానని కృష్ణుడు చెప్పడం జరిగింది. ఆ శిశువు ఎవరో కాదు, వాడి పేరే శిశుపాలుడు. అయితే వాడు చాలా రాక్షసత్వంగా ప్రవర్తిస్తాడు, అన్యాయంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. వంద తప్పులు పూర్తయిన తర్వాత ఒకసారి కృష్ణుడు తన సుదర్శన చక్రం ఉంటుంది కదా కృష్ణుడి చేతిలో, దాన్ని వదిలి అతన్ని హతమారుస్తాడు. అయితే ఆ సుదర్శన చక్రాన్ని బలంగా వదిలిన ఆ సమయంలో కృష్ణుడి వేలుకి కూడా చిన్న గాయమవుతుంది. అయితే కృష్ణుడి వేలుకి గాయమైనప్పుడు పక్కనే ఉన్న ద్రౌపది తన చీర చెంగును చింపి కృష్ణుడి వేలుకు కట్టే ప్రయత్నం చేస్తుంది. అది గమనించి కృష్ణుడు ఎంతో సంతోషిస్తాడు. ఆమెకు మాటిస్తాడు, నీవు నా చెల్లివి, నేను నీకు రక్షణగా ఉంటాను, నీకు ఎప్పుడు ఆపదొచ్చినా నన్ను పిలువు అని అభయం ఇస్తాడు కృష్ణుడు. అయితే ద్రౌపది ఒక రోజు అవమానపరచబడుతుంది. ఆమె చీరను విప్పేటటువంటి నిండు సభలో ఆ యొక్క సన్నివేశం ఏర్పడినప్పుడు ఆమె కృష్ణ అని అరిచినప్పుడు ఆ ద్రౌపది వస్త్రాభరణం అనే కార్యక్రమంలో కృష్ణుడు చీరలనిచ్చి ఆమెను కాపాడాడని, అన్నా చెల్లెళ్ళ బంధానికి అది ప్రతీక అని, రక్షణ అని, అయితే ఆ విషయాన్ని అంతటినీ కూడా పురాణాలు తెలియజేస్తా ఉన్నాయి. ఇది మొదటిది. ఇక రెండో విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే విష్ణువు రాక్షస రాజు అయిన బాలితో యుద్ధం చేసి ముల్లోకాలను జయిస్తాడు, స్వతంత్రించుకుంటాడు. అప్పుడు బాలి అంటాడు, మూడు లోకాలని నువ్వు తీసుకున్నావు కాబట్టి ఒక నాకు మాట ఇవ్వమన్నప్పుడు విష్ణువు మాట ఇస్తాడు. ఆ మాట ఏమిటంటే నువ్వు ఎల్లకాలం నాతోనే జీవించని చెప్తాడు. దానికి విష్ణువు అంగీకరిస్తాడు. అయితే ఒకరోజు విష్ణువు భార్య అయిన లక్ష్మి తన పుట్టింటికి వెళ్ళాలని అనిపిస్తుంది. అయితే మరి భర్త లేడు, భర్త లేకుండా ఎట్లా వెళ్తుంది పుట్టింటికి? ఎందుకంటే భర్త కూడా రావటానికి లేదు, బాలితో పాటే ఉంటానని వాగ్దానం చేస్తాడు. అప్పుడు ఆమె ఏం చేస్తుందంటే ఒక పూజ చేసి ఒక తాయెత్తు లాంటిది, లేకపోతే ఒక కొన్ని దా ఒక దారము లాంటిది తీసుకెళ్ళి ఈ బాలి చేతికి కట్టి, నేను నీ చెల్లి లాంటి దానను అని చెప్పగానే బాలి చాలా సంతోషిస్తాడు. నాకు ఒక మాట ఇవ్వన్నప్పుడు అడుగు, నేను నీకు ఇస్తానని చెప్పినప్పుడు నా భర్తకు ఏదైతే నిబంధన ఉందో దాని నుండి విడుదల చేయన్నప్పుడు అతడు మరి ఇచ్చిన మాట ప్రకారం విడుదల చేయటం జరుగుతుంది. తిరిగి విష్ణువు అలాగే లక్ష్మి వైకుంఠానికి ప్రవేశించారని పురాణము చెబుతూ ఉంది. ఇది రెండవ కథ. ఇంకా చాలా కథలు ఉన్నాయి. మరి దేవేంద్రుడు యుద్ధానికి వెళ్లే ముందు దేవతలందరూ కూడా వచ్చి అతనికి ఈ యొక్క దారము, ఎర్రని దారము వంటిది, రాఖీ లాంటిది కట్టేవారని పురాణాలు ఉన్నాయి. అలాగే అలెగ్జాండర్కు సంబంధించిన కథలు కూడా చాలా ప్రాచుర్యంలో ఉన్నాయి. అయితే ప్రియులారా, క్రైస్తవులు దీన్ని అవలంబించాలా లేదా, రాఖీ కట్టాలా లేదా అంటే ఇప్పుడు నేను ఏం చెప్పబోతా ఉన్నానంటే, మీరు రాఖీ కట్టినట్టయితే మీరు విగ్రహారాధన చేసినట్టు అని నాకైతే చెప్పడం ఇష్టం లేదు. కానీ అయితే లేనిపోని వాటి దగ్గరికి మనం మరలా వెళ్ళటం ఎందుకండి? మనకు కాని వాటిని అంటించుకొని ఇబ్బంది పడే ప్రయత్నం చేయటం ఎందుకు అనే ఒక మాటను మీరు మనసులో పెట్టుకోండి. అయితే బైబిల్లో నుండి ఒక మాట మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. గలతీ పత్రిక నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనము. గలతీ పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనము చదువుతూ ఉన్నాను. ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారునై ఉన్నారు గనక బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియునైన మూల పాఠముల తట్టు మరలా తిరగనేలా, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా. అయితే నిష్ప్రయోజనమైనవి ఏవైతే ఉన్నాయో, బలహీనమైనవి ఏవైతే ఉన్నాయో, మీరు ఆ నేపథ్యం నుంచి వచ్చారు, మరలా వాటి తట్టు ఎందుకు తిరగాలి అని పౌలు భక్తుడు ఇక్కడ జ్ఞాపకము చేస్తా ఉన్న విషయాన్ని మనము గమనించాలి. తప్ప రైటా అన్న విషయాలన్నీ మనం పక్కన పెడితే కనుక అసలు ఏదో లేని దాన్ని మనం తెచ్చిపెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? అయితే వేరే పురాణాలతో ముడిపడి ఉన్న ఈ అంశాన్ని మనము పాటించవలసిన అవసరత ఏమున్నది అన్న విషయాన్ని ఖచ్చితముగా అందరూ కూడా అర్థం చేసుకోవలసిన అవసరం ఉంది. కాబట్టి ప్రియులారా గమనించండి, బైబిల్కి రాఖీ పండగకి ఏ సంబంధము లేదు. అది కేవలము ఇతర మతాల పురాణాల నుండే వచ్చిన కథల ద్వారా చేయబడుతున్న పండగ. అయితే మిగతా పండగలు ఏవి కూడా, ఇతరులు చేసే పండగలు ఏవి కూడా మనము ఆచరించము. మరి దీనికి కూడా దూరముగా ఉండటము మంచిదనేది నా అభిప్రాయం. అయితే ఈ వెంటనే రాబోతున్న ఈ రాఖీ పండుగను దృష్టిలో పెట్టుకుని, అలాగే ఒక సహోదరి మాకు WhatsApp ఒక ప్రశ్నగా దీనిని పంపించిన నేపథ్యంలో ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా మరి ఈ పద్ధతిని పాటించే ప్రయత్నం చేయండి. వీడియో మీకు నచ్చిందని నమ్ముతామని లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు సోషల్ కామెంట్స్ ప్రయత్నం చేయండి. మానవ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.